హాయ్ హలో అందరికీ, welcome back to my channel Manthena Sravanthi. ఈరోజు మనం gulab jamun ఎలా చేయాలో చూద్దాం. నేను gulab jamun చేయడానికి ఎంటీఆర్ వారి గులాబ్ జామున్ మిక్స్ పౌడర్ తీసుకున్నాను. దానిని గిన్నెలో వేసుకొని కొద్ది కొద్దిగా పాలు పోస్తూ కలుపుకుంటున్నాను. పా పాలు పోయడం వల్ల పిండి అనేది సాఫ్ట్గా బాగుంటుంది. కొద్ది కొద్దిగా వేయాలి పాలు, ఒకేసారి వేస్తే పిండి మెత్తగా అవుతుంది. కొద్ది కొద్దిగా పాలు పోస్తూ పిండిని కలిపి పెట్టుకోవాలి. నేను పిండిని కలుపుకొని ఒక పదిహేను నిమిషాలు పక్కన పెట్టుకున్నాను. పక్కన పెట్టుకోవడం వల్ల పిండి అనేది సాఫ్ట్గా అవుతుంది, చాలా బాగా వస్తాయి gulab jamun. Sugar syrup prepare చేయడానికి నేను ఒకటిన్నర గ్లాస్ వాటర్ తీసుకున్నాను. మీరైతే ఒక గ్లాస్ తీసుకోండి. నేను సూప్ ఎక్కువ కావాలని ఒకటిన్నర గ్లాస్ తీసుకున్నాను. ఒక గ్లాస్ సరిపోతుంది. దానికి పావు కేజీ చక్కెర వేసి వాటర్ని మరిగించుకోండి. మనం ముందుగా కలిపి పెట్టుకున్న పిండి ఇలా బాల్స్ చేసుకోవాలి. కొంచెం పిండి తీసుకొని ఇట్లా ప్రెస్ చేసి చేస్తే బాల్స్ రౌండ్గా వస్తాయి. ఒక కడాయి తీసుకొని ఆయిల్ని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న చిన్న చిన్న బాల్స్ని అందులో వేసుకొని మనం బ్రౌన్ షేడ్ వచ్చేదాకా బాల్స్ కలుపుతూ వేయించుకోవాలి. మనం స్టవ్ సిమ్లో పెట్టుకోవాలి, హై ఫ్లేమ్ పెట్టకూడదు. షుగర్ షుగర్ సిరప్లో నేను ఇలాచీ పౌడర్ వేయలేదు, దానిలో ఇలాచీ పౌడర్ వేసాను. తర్వాత బాల్స్ని ఇలా బ్రౌన్ షేడ్ వచ్చేదాకా వేయించుకొని తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇవన్నీ అందులో వేసేసుకోవాలి షుగర్ సిరప్లో. అంతే, టేస్టీ అయిన gulab jamun రెడీ. నా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. బాయ్ అందరికీ.